మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. అందరూ కూడా సిద్ధపడండి దేవుని మాటలు వినడానికి. మరి మీరందరూ కూడా సిద్ధపడి దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథాలు పట్టుకుని దేవుని దగ్గర రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము ఐదవదిగా చూసుకున్నాం. ఐదవదిగా మన దేవుడు ఎవరయ్యా అంటే సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఏంటండి? సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం చూస్తే ఈ విధంగా రాయబడుతుంది. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయం మూడవ వచనం, ఇతడు షిలోహునందున్న సైన్యములు సైన్యముల అధిపతియగు యెహోవాకు మొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణమును విడిచి అట్ట అచ్చటికి పోవుచుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హోఫ్నీ ఫీనెహాసులు యెహోవాకు యాజకులుగా ఉండిరి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నాయ్యా. ఈ రాత్రిగా సమయంలో నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరికి ఉపయోగం కాదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరచమని ఈ రాత్రి ఈ చిన్న బబులా చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మరి దేవుని యొక్క మాటలు వినటానికి, మరి దేవునితో కొంత సమయం గడపడానికి ప్రభువు మనకు అనుగ్రహించిన ఈ సమయాన్ని మన దేవుని కొరకు నిలబడదాం. అయితే నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మన యొక్క అంశం ఏంటంటే ఐదవ వ్యక్తిగా ఇక్కడ చూస్తే ఐదవదిగా సైన్యములకు అధిపతియగు దేవుడు. ఏంటండి, నీ దేవుడెవరో తెలుసా అంటే సైన్యములకు అధిపతి అగు దేవుడు. ఈ మాట మొదటి సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయం మూడవ వచనము మొదటి లైన్ చూడండి. ఇతడు షిలోహులోనున్న సైన్యములకు అధిపతి యెహోవాకు మొరుక్కుటకు బలర్పించుటకు ఏటేటా తన పట్టణమును విడిచి అచ్చటికి పోవుచుండెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఈ దినాన్ని ఒక అమూల్యమైన వాక్యాన్ని లేదా సత్యాన్ని మీకుతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ఏమిటయ్యా ఈ యొక్క మాట అంటే, మన దేవుడు సైన్యములకు అధిపతి అగు దేవుడు. ఎలా అయినా సైన్యములకు అధిపతి దేవుడు? ఈ మాటను చూడండి. ఎల్కానంట ప్రతి సంవత్సరము అంటే సేనల ప్రభుకు యెహోవాకు ఆరాధించి బలి అర్పించడానికి స్వగ్రామం నుంచి షిలోహుకు వెళ్ళేవాడు. షిలోహులో ఏం చేశాడంటే అక్కడ యాజకత్వం చేయడానికి బలి ఇవ్వటానికి వెళ్తూ ఉండేవాడు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఇక్కడ ఎల్కానా అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి ఇద్దరు భార్యలు. ఈ ఇద్దరు భార్యలో ఒక ఆమె పేరేమో హన్నా, రెండవ పేరు రెండవ భార్య పేరేమో పెనిన్నా. అయితే హన్నాకేమో పిల్లలు లేరు, పెనిన్నాకేమో పిల్లలు ఉన్నారు. అయితే ఇక్కడ షిలోహులో దేవుని యొక్క మాట వినడానికి లేదా దేవుని సన్నిధికి అంటే వెళ్ళాడు. ఇక్కడ చూడండి, సన్నిధి గుడారము చూడండి, గుడారము పెట్టి షిలోహులో ఉన్నాయన్నాడు. నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూడండి. నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూస్తే ఏముంటదంటే, కాబట్టి జనులు పాలెములోని తిరిగి రాగా ఇశ్రాయేలులు పెద్దలు యెహోవా నేడు మనను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షిలోహులున్న దే షిలోహులున్న యెహోవా నిబంధన మందసము మనం తీసుకుని మన మధ్య నుంచుకుందాము రండి, అది మన మధ్య నుండి యెడల అది మన శత్రువుల చేతి నుండి మనల్ని రక్షించినది. అంటే ఇక్కడ ఏమనుకున్నారు తెలుసా? దేవుని యొక్క ఆ మందస్సు మన దగ్గరుంటే మన శత్రువులు మనం ఓడించేయచ్చు. మనకి ఇంకా దేవుని మందస్సుతో పని ఉంది కానీ దేవునితో పని లేదు, మనదే బలమో మనదే విజయమో అన్నట్టుగా ఉన్నారు. అయితే వాస్తవంగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ దేవుని సన్నిధి బైబిల్లో ఇక్కడ మొట్టమొదటిసారి కనిపిస్తూ ఉంది. అంటే గంభీరమైన బిరుదానం అంటే బైబిల్లో రెండు వందల ఎనభై ఒక్క సార్లు ఇది బైబిల్లో వాడబంది. ముఖ్యంగా యెషయా, యిర్మీయా, హగ్గయ్య, జక్కయ్య, మలాకీ ప్రవక్తలు ఈ పేరును వాడారు. సైన్యములకు అధిపతి ఒక దేవుడని ఎవరు వాడారండి అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, యెషయా వాడాడు, యిర్మీయా గారు వాడారు, హగ్గయ్య వాడారు, జక్కయ్య, మలాకీ వాడారు. మరి ఇంతమంది వాడారు అంటే ఈ మాటలో లేదా ఈ యొక్క పదములో ఏదో ఒక గొప్ప పదం ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఏమిటిది? ఈ సత్యము మన ఎంతవరకు నడిపిస్తుంది అని కనుక మనం జ్ఞాపం చేసుకుంటే, ప్రభు సన్నిధిలో దేవుని సేవకుడిగా తెలియ తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నారు సైన్యములకు అధిపతి అంటే, దేవుడికి బలి అర్పించడానికి షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళాడు. వెళితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, అక్కడ ఏలియాకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇది మనందరం తెలుసు. ఏలియా ఇద్దరు బిడ్డలు కూడా, ఏలియా సేవకుడు లేదా గొప్ప అద్భుతమైన ఆ దేవుని యొక్క పనిముట్టుగా వాడుతున్న గొప్ప దైవజనుడు. అటువంటి సేవకుడి బిడ్డలో ఎలా ఉన్నారా అంటే, ఇక్కడ మందిరానికి వస్తున్న వారితో వ్యభిచారం చేసి దేవుడికి బలిస్తున్న వాటితో తినేసి భయంకరమైన విచ్చలవిడిగా ఉన్నారు. ఈ విచ్చలవిడితనాన్ని తట్టుకోలేక, ఈ విచ్చలవిడితనాన్ని ఆవిడే ఇరుచుకోలేక ఏమంటుందో తెలుసా? ఏం మాట్లాడుతుందో తెలుసా? అప్పుడు వరకు నాకు బిడ్డలు కావాలి, నాకు బిడ్డలు కావాలి, అది ఆడైనా మగైనా పర్లా, ఒక బిడ్డ కావాలని అడిగింది. ఎప్పుడైతే షిలోహు అనే దేవుని మందిరానికి వెళ్ళిందో, దేవుని యొక్క సేవకుల యొక్క బిడ్డల ప్రవర్తన చూసిందో, ఆమె ప్రార్థన మారిపోయింది. ఇది సైన్యములకు అధిపతిగు దేవుడు ఎలా మన ప్రార్థన వింటాడో కొన్ని విషయాలు చెప్తాను. అప్పుడు వరకు అప్పుడు వరకు కూడా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవునితో గడపడానికి ఏటేట వెళ్ళేవారు. కానీ ఒకసారి వెళ్ళింది వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు బ్రతుకుని చూడగానే ఈమె ప్రార్థన మారిపోయి అక్కడ చూడండి, బొక్కు బహు పద పదవ అధ్యాయం, షిలోహులో అన్నపాలను పుచ్చుకున్న తర్వాత అన్న లేచి యాజకుడైన ఏలియా మందిర స్తంభము దగ్గరనున్న స్తంభం మీద కూర్చుండగా బహు దుఃఖకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకుడు నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకుడు నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకుడు నాకు మొగ, అండర్లైన్ మొగ పిల్లను దయచేసి ఎడల వాని తల మీదకి చౌరుక తినడికిని రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వారిని యెహోవాకు నీకు అప్పగింతునని ముక్కబడి చేసుకునేను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేచుండగా ఏలీ ఆమె నోరు కనిపెడుచున్నాడు. ఈ మాటలు మీకు అర్థమైంది కదండి. రెండు వచనాలు చదివాను, పది, పదకొండు, పన్నెండు, మూడు వచనాలు. ఈ మూడు వచనాల్లో ఏముందంటే, అప్పటి వరకు నాకు మగైనా పర్లా ఆడైనా పర్లా ఒక బిడ్డనయ్యి అన్నది. ఎప్పుడైతే ఏలియా ఇద్దరు కుమార్తెలు కుమారుల యొక్క ప్రవర్తన చూచిందో, వాళ్ళ యొక్క పడుగట్టు చూచిందో, వెంటనే అన్నకు ప్రార్థన మారిపోయింది. నువ్వు సైన్యములకు అధిపతికు దేవుడవో, నీవు మార్గం తెరిస్తే ఎవడ ముయ్యలేడు, నువ్వు గర్భం తెరిస్తే ఎవడ ముయ్యలేడు అని నాకు తెలుసు. నువ్వెంతవరకు నా గర్భం తెరగపోవటానికి ఒకే ఒక కారణం అనుకుంటున్నాను. ఏంటో తెలుసా? నేను నీ మీద ఆనుకుని నీ కొరకు ఏ బిడ్డను కావాలో సిద్ధపరచు చేసావు గనుక ఈరోజు నా కొళ్ళు తెరిచాయి, లేదా మనో మనోనేతలు తెరవబడ్డాయి. కనుక ఈరోజు యథార్థమైన హృదయంతో పశ్చాత్తాపతో నేను ప్రార్థన చేస్తున్నానని ప్రార్థన చేస్తూ ఉంటే ఏమన్నా తెలుసా? నాకు ఒక మగ బిడ్డను దయచేయి. ఎందుకు తెలుసా? ఇక్కడ ఏలియా తర్వాత ఏలియా తర్వాత ఇక్కడ యాజక తరం చేసేవాడు లేడు. ఒకవేళ వారు కనుక యాజక తరం చేస్తే నీ మందిరానికి ఎవడు రాడు, నీ మందిరానికి అవమానం కలుగుతుంది. కనుక నీ సన్నిధిలో యాజకుడిగా ఉండటానికి నాకు ఒక మగబిడ్డ కావాలి. ఆ మగబిడ్డను ఇక్కడే ఈ సన్నిధిలోనే నేను సమర్పిస్తాను, నేను మొక్కుకుంటాను. కనుక నువ్విక్కడే నాకు దయచేస్తే ఏలియా తర్వాత ఆ బిడ్డే నీకు యాజకుడిగా ఉంటాడని మొక్కుకుని ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ప్రతిఫలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదండి సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు చేసిన గొప్ప కార్యము. చూడండి అక్కడ ఏమంటుంది తెలుసా? ఏలియా మీ నోరు కనిపెడుచుండు, ఏలయనగా అన్న తన మనసులోనే, ఈ మాటలు ఎక్కడ చెప్తుంది? తన మనసులోనే చెప్పుకుంచుండెను, ఆమె పెదవులు మాత్రమే కదులుచుండెను, ఆమె స్వరము వినబడక ఉండెను గనుక ఏలి ఆమెను మత్తురాలైనందనుకుని, ఎంతవరకు నువ్వు మత్తురాలై ఉందువో, నువ్వు ద్రాక్షరసమును ఎద నుండి తీసివేయమని చెప్పగా అన్న, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖం గలవాడైనాను, నేను ద్రాక్షరసమైనను మద్యపానం చేయలేదు, కానీ నా ఆత్మము సన్నిధిని కుమ్మరించున్నానన్నది. దేవునికి స్తోత్రం. నువ్వు కుమ్మరించావా?
నువ్వు దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ చేత నువ్వు కుమ్మరించబడ్డావా? మందిరానికి వస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, కానీ ఎప్పుడైనా నీ హృదయాన్ని, నీ మనస్సును దేవుని సన్నిధిలో కుమ్మరించావా? కుమ్మరించబడిన జీవితాలు ఎలా ఉంటాయంటే ఫలభరితంగా ఉంటాయి. ఫలభరితం అంటే ఫలించే హృదయాలు. ఇది మన బ్రతుకుల్లో మనం కలిగి ఉండాలంటే, ఇది మన బ్రతుకుల్లో మన నెరవేర్పు జరగాలంటే దేవుని సేవకుడిగా నిస్సందేహంగా ఒక మాటను అందిస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా? ఈమె ప్రార్థన మారింది, హృదయం కుమ్మరించింది. మళ్ళా ఏట వచ్చేటప్పటికి ఆమె గర్భం తెరవబడింది. పాలు విడిచిన తర్వాత తన పిల్లవాడిని తీసుకొచ్చి మందిరంలో సమర్పించేసింది. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మన దేవునికి నమ్మకంగా యథార్థంగా జీవించినప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మరి మీకు తెలియపరుస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి దేవుడు మనకి అట్టి భాగ్యాన్ని, అట్టి కృపను అనుగ్రహించాలని కూడా మీకు అందరికీ కూడా దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ప్రభువును సొంత రక్షకుడిగా మనం అంగీకరించినట్లయితే దేవుడు మనల్ని, మన కుటుంబాలను కూడా బహుగా అట్టి రీతిగా దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకులు కూడా అట్టి రీతిగా ముందుకు నడిపించబడాలని మరి దేవుని సేవకుడిగా నా మాటలు అందిస్తూ మరి మీకు నా మాటల్ని ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో మరి భద్రపరిచి దీవించాలని మరి దేవుని సేవకుడిగా తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ యొక్క మాటలను మనందరం కూడా గ్రహించుకుని మన బ్రతుకులు, మన జీవితాలు కూడా సరిచేసుకుని ముందుకి నడిపించబడితే దేవుడు ఖచ్చితంగా మనందరినీ కూడా ఆయన సన్నిధాన్ని నడిపించి ముందుకు నడిపిస్తాడు. అట్టి కృపను, అట్టి ధన్యతను కూడా దేవుడు మనకు అనుగ్రహించాలని మరి నా మాటలు అందిస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. రెండు చేతులు కూడా మీరు పైకెత్తి దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని సమయం కనుక దేవునితో గడపడానికి మనందరం కూడా ఇష్టపడదాం. దేవునితో సహవాసంలో ముందుకు నడిపించబడితే దేవుడు ఖచ్చితంగా మనం దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికినైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారయ్యా. ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయిచ్యమని ప్రార్థిస్తున్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాదికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు, రక్షణ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులావనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రజలు దయచేయండి. వివాహానికి సిద్ధపడలకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాలైన వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాకట్టు అనేకం ఉంటుండగా యేసు నామములో వాళ్ళ సమకూర్చండి, వారక్కలు తీర్చండి. నేను ఈ రాత్రి ఎంతమంది బిడలైతే ఈ రాత్రిగా సమయంలో ప్రభావ ఎంతో మంది విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటుండగా వారక్కలు తీర్చిన వారితో మీరు మాట్లాడండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడిన బిడ్డలకు స్వస్థత దాయచ్చండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారు, వారు కూడా మీరు క్షేమ దొరకండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు నీకు వాక్యం చదివిస్తున్నారు. ఈ దేశం రావడానికి మా తెలుగు బిడ్డలు అనేక మంది బిడ్డలు నేను ఢిల్లీలో ప్రభా మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, డిగ్రీల మెడికల్ కొరకు ప్రభా, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు, ఇంటర్వ్యూల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరమో ప్రతి అవసరత మీరు తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా నీ చిత్తమైతే యెరూషలేము క్యాంపు కొరకు ప్రార్థిస్తున్నాం. శాంతి సమాధానం ఇచ్చింది. ప్రపంచ దేశంలో నీ యొక్క పోలికలో మీ స్వరూపం చేయబడిన మేము సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు మా దేవుడని ప్రభా గుర్తెరిగి నువ్వేదైనా కార్యం చేయగలవని మీ మీద ఆధారపడుతూ ముందు నడిచే భాగ్యము కృప అనుగ్రహించమని, వెంటనే బిడ్డ పంపిస్తున్న ప్రతి ఒక్కరి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఎవరిది వ్యాధులతో రోగాలతో ఏ యొక్క మరణ పడకలు పడినారు యేసు నామములో విడుదల చేయమని నీ దేవుని ప్రార్థించి ఆశీర్వదిస్తుండగా నీ ప్రార్థన ఆశీర్వదింపమని ఈ రాత్రి చిన్న పది చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభువైన యేసు క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మిక అనుగుణ సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వకరగను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి ముఖ్యంగా ఈ పరిచర్య మీకు ఆశీర్వాద దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులు పంపించండి. యెరూషలేము నుండి మిమ్మల్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా దీవిస్తా ఉన్నాను. మీ దీవెనను ఆశీర్వాదం మీరు అందరూ పొందుకోవాలని మరి ముఖ్యంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి తెలియపరిచి మా యొక్క ఛానల్ను మీరందరూ కూడా అనుదినము ఫాలో అవ్వండి. మరి దేవుని యొక్క మాటలు ఆత్మీయంగా మీరు బలపరచాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you all.